శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 31వ సర్గ. రావణుని గూఢాచారులలో ఒకడైన అకంపనుడు జనస్థానము నుండి త్వర త్వరగా బయలుదేరి ప్రత్యేక వార్తలతో మిగులు వేగముగా లంకకు చేరి రావణునితో ఇట్లనెను. ఓ మహారాజా, జనస్థానమునందు యుద్ధమున ఖరునితో కూడా పెక్కుమంది రాక్షస యోధులు నిహతులైరి. నేను అతి కష్టము మీద చావుదప్పి కన్నులొట్టబోయి ఇక్కడికి రాగలిగితిని. అకంపనుడు ఇట్లు పలికిన వెంటనే దశగ్రీవుడు క్రుద్ధుడై కన్నులెర్రజేసెను. అతడు తన చూపులలో నిప్పులను కురిపించుచో ఆ గూఢాచారితో ఇట్లు నుడివెను. మనోహరమైన నా జనస్థానమును ఎవరు హతమనర్చెను? వానికి ఇక నూకలు చెల్లినట్లే. అంతేకాదు, వానికి ఏ లోకమునందును నిలవ నీడ లేకుండా చేసేదను. నాకు అప్రియము అనర్చువాడు ఇంద్రుడైనను కుబేరుడైనను యముడైనను కడకు విష్ణువే అయినను వానికి మనశ్శాంతి కరువగును. నేను యమునికే యముడను. అగ్నిని సైతము దహించి వేసేదను. మృత్యుదేవతను కూడా చావగొట్టెదను. నాకు కోపం వచ్చినచో నా తేజస్సే సూర్యాగ్నులను ఇద్దరిని ఊకొంబడిగా భస్మమనర్చెదను. నా పరాక్రమంతో వాయువు యొక్క వేగమును కూడా నిరోధింపగలను. ఆ విధముగా క్రుద్ధుడై నిప్పులు గ్రక్కుచున్న దశగ్రీవునకు అకంపనుడు ప్రణమిల్లి భయముతో వణుకుచో మాటలు తడబడుచుండగా దయచూడుము అనుచో అతనిని శరణు వేడెను. రాక్షసేశ్వరుడైన రావణుడు అకంపనకు అభయమిచ్చెను. అంతటా అతడు మనసు కుదుటబడిన వాడై ఆ ప్రభువుతో స్పష్టముగా ఇట్లు నుడివెను. కోసల ప్రభువైన దశరథుని కుమారుడు శ్రీరాముడు. అతడు యువకుడు, చక్కని అంగసౌష్టము గల ఆయన సుందరుడు, వృషభమునకు వలె బలిష్టమైన మూపు గలవాడు, గుండ్రనైన నునుపుదేలియున్న భుజములు గలవాడు. అతడు మహావీరుడు, సాటిలేని బల పరాక్రమములు గలవాడు, సర్వశుభ లక్షణములతో వాసికెక్కినవాడు. అతడే ఖరదూషణాదులతో సహా మన జనస్థాన యోధులను అందరినీ హతమనర్చెను. రాక్షసరాజైన రావణుడు అకంపని పలుకులను విని మహాసర్పము వలె బుసలు కొట్టుచో అతనితో ఇట్లు వచించెను. ఓ అకంపన, అతడు మన జనస్థానమునకు ఇంద్రాది సమస్త దేవతలతో సహాయముతో వచ్చినాడా? తెలుపుము. లేనిచో అతనికి ఇంతటి సామర్థ్యం ఎక్కడది? రావణుడు మరలా పలికిన మాటలను విన్న పిమ్మట అకంపనుడు మహాత్ముడైన శ్రీరాముని యొక్క బలపరాక్రమలను గురించి వివరింపదొడంగెను. శ్రీరాముడు గొప్ప తేజస్వి, ధనుర్ధారుల్లో శ్రేష్ఠుడు. అతని అశ్వములు దివ్యములైనవి. అతడు చక్కని గుణ సంపదలు గలవాడు, రణరంగమున పరాక్రమించుటలో విష్ణుతుల్యుడు. లక్ష్మణుడు పేరుగల అతని తమ్ముడు అన్ని విధములుగా అతనికి దీటైన వాడు, మిక్కిలి బలశాలి, కన్నుల్లో ఎర్రని జీరలు గలవాడు. అతని కంఠస్వరము దుందుభి ధ్వని వలె గంభీరమైనది, చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖకాంతి గలవాడు. అగ్నికి వాయువు వలె అతడు రాజశ్రేష్ఠుడైన శ్రీరామునకు తోడుగా గలడు.
ఆ రాముడే జనస్థానమునందలి మన యోధులను పూర్తిగా మట్టి గరిపించెను. అతనికి ఏ దేవతల సహాయము అక్కరలేదు. ఈ విషయమున ఎట్టి విచారణతో పనిలేదు. బంగారు పిడులతో బలమైన రెక్కలతో కూడిన బాణములను శ్రీరాముడు ప్రయోగించెను. అవి 5 తలల గల పాములై మన రాక్షస వీరులను తినివేసినవి. రాక్షస యోధులు సమరభూమి యందు ఎటు వెళ్ళినను వారికి ఎదురుగా శ్రీరాముడే కనబడుచుండుచే వారు భయకంపితులు కాజొచ్చిరి. ఓ పుణ్యాత్ముడా, జనస్థానము శ్రీరాముని చేతిలో ఈ విధముగా ధ్వంసమైపోయెను. అకంపుని పలుకులను విని రావణుడు అయితే ఆ రామలక్ష్మణులను హతమార్చుటకే ఇప్పుడే జనస్థానమునకు వెళ్ళెదును అని వచించెను. రావణుడు ఇట్లు పలికిన వెంటనే అకంపనుడు ఈ రీతిగా వచించెను. ఓ మహారాజా, మానవాతీతములైన శ్రీరాముని బల పరాక్రమములను గురించి తెలిపెదను వినుము. పరాక్రమశాలిగా మిగులు పేరు మోసిన శ్రీరాముడు నిజముగా కుపితుడైనచో దేవాసురులు సైతము రణమున అతనిని నిగ్రహింపజాలరు. తన బాణములతో నిరోధింపగలడు. అశ్విన్యాది నక్షత్రములతో, ఆదిత్యాది నవగ్రహములతో, తదితర తారలతో విరసిల్లుడు ఆకాశమును సైతము అతడు శిథిలమనర్పగలడు. సముద్రమున మునిగిపోవచ్చున్న భూమండలమును కూడా ఉద్ధరింపగలడు. ఆ ప్రభువు సముద్రం యొక్క చెలియకట్టలను ఛేదించి సమస్త లోకములను ముంచివేయగలడు. అతడు తన బాణములచే సముద్రము యొక్క ఉధృతిని, వాయువేగమును తన బాణములచే నిరోధింపగలడు. పురుషోత్తముడును మహాయశస్వి అయిన శ్రీరాముడు సంకల్పమాత్రమున సమస్త లోకముల యందు వివిధములగు ప్రాణులను లయమరచుటకును మరలా వాటిని సృష్టించుటకును సర్వసమర్థుడు. ఓ మహారాజా, యుద్ధమునందు శ్రీరాముని జయించుట నీకు అసాధ్యము. పాపాత్ములు స్వర్గమును చేరలేనట్లు రాక్షస వీరులెవ్వరునూ అతనిని జయింపజాలరు. దేవాసురులు సైతము అతనిని వధింపలేరని నా విశ్వాసము. కానీ అతనిని వధించుటకు తగిన ఉపాయం ఒకటి నాకు తోచున్నది, దయతో ఆలకింపము. సీతాదేవి అతని భార్య. ఆమె ఉత్తమురాలు, లోకోత్తర సౌందర్యవతి, నిండు జవ్వని, చక్కని అవయవముల పొంకము గలది, రత్నాభరణములను ధరించి ఉన్నది, స్త్రీలలో మేలుబంతి, దివ్యభామినులు గాని, గంధర్వ తరుణీమణులు గాని, అప్సరసలు గాని, దానవ యువతులు గాని అందచందములలో ఆమె కొనగోటికిని చాలరు. ఇక మనుష్య కాంతులలో ఆమెకు సాటి ఎవరుందురు? ఓ ప్రభు, సీతైన శ్రీరామునకు ప్రాణము. అందువల్ల దేనైనా ఒక ఉపాయము చే అతనిని వంచించి ఆమెను అపహరించుకుని రమ్ము. భార్యా వియోగమునకు తట్టుకొనలేక అతడు తన జీవితమును చాలించును. మహాబాహువు రాక్షస ప్రభువు అయిన రావణునకు ఆ అకంపుని పలుకులు నచ్చెను. అప్పుడు అతడు శ్రీరాముని మోసగించుట, శ్రీరాముని సీతాదేవికి దూరముగా పంపివేయుట ఎట్లు అని కొంత తడువు ఆలోచించి అతనితో ఇట్లు నుడివెను. ఓయి, నీవు చెప్పిన ఉపాయము యుక్తముగా ఉన్నది. ప్రాతకాలముననే సారథిని వెంట నిడుకుని నేనొక్కడనే వెళ్ళి ఆ సీతాదేవిని అవలీలగా ఈ లంకానగరమునకు తీసుకొని వచ్చేదను.
ఇట్లు పలికిన పిమ్మట అతడు సూర్యకాంతులను విరజిమ్మునట్టి రథమునకు జవనాశ్వములను పూల్చి నలుదిక్కులను ప్రకాశింపజేయుచో మారీచుని ఆశ్రమమునకు బయలుదేరెను. రాక్షసేంద్రుని యొక్క మహారథము ఆకాశమున సాగిపోగలదు. అతడు గగన మార్గమున పయనించుచుండగా ఆ రథము మేఘముల మధ్య చంద్రుని వలె శోభిల్లెను. అతడు తాటకసుతుడైన మారీచుని యొక్క ఆశ్రమమునకు చేరి అతని చెంతకు వెళ్ళెను. అప్పుడు మారీచుడు దివ్యములైన భక్ష్యభోక్ష్య పానీయములతో ఆ రాక్షస ప్రభువునకు అతిథి సపర్యలనొచ్చెను. అనంతరము మారీచుడు రావణునకు ఉచితమైన ఆశ్రమం ఏర్పరిచి స్వయంగా అర్ఘ్యపాద్యాదులతో పూజించి అతనితో ప్రయోజనకరములైన మంచి మాటలను ఇట్లు వచించెను. ఓ రాక్షసేశ్వర, నీ రాజ్యమున ఎల్లరూ కుశలమే కదా? ఊరకరారు మహాత్ములు. నీవు ఇంత హడావుడిగా వచ్చుటకు ఏదో ఒక గొప్ప కారణము ఉండవచ్చునని నేను తలంచుచున్నాను. మారీచుడు ఇట్లు పలికిన పిమ్మట మహా తేజస్వియు మాటకారియు అయిన రావణుడు అతనితో ఈ విధముగా నుడివెను. నాయన, దండకారణ్యమునకు నా ప్రతినిధిగానున్న ఖరుని అసహాయ సూర్యుడైన శ్రీరాముడు హతమార్చెను. జనస్థానమున గల అజేయులైన మన రాక్షస యోధులందరూ యుద్ధమున ఆ రఘువీరుని చేతిలో మడిసిరి. ఇందుకు ప్రతిక్రియగా నేను అతని భార్యను అపహరింపదలచితిని. ఈ విషయంలో నీవు నాకు సహాయపడవలెను. ఆ రాక్షస ప్రభు యొక్క మాటలను విని మారీచుడు అతనితో ఇట్లనెను: ఓ రాక్షస శ్రేష్ఠుడా, సీతను గూర్చిన సమాచారమును నీకు తెలిపినదెవరు? బయటికి మిత్రులుగా కనపడుచునను వాస్తవముగా అతడు నీకు శత్రువే సుమా. నీచే గౌరవాదములను పొందియు అతడు నీకు కీడు తలపెట్టుచున్నాడు. ఇంతకు నీ సీతాదేవిని లంకకు తీసుకుని రమ్ము అని సూచించిన వాడెవడో తెలుపుము. సమస్త రాక్షసుల వైశిష్ట్యమును దెబ్బతీయదలిచినట్టి అతడెవరు? నిన్ను ఇట్లు ప్రేరేపించుచున్న వాడెవడో గాని వాడు మాత్రము నిశ్చయముగా నీకు శత్రువే. అతడు విషసర్పము నోటి యందు గల కోరలు నీచే తీయించదలుచుకున్నాడు. విషసర్పము యొక్క కాటునకు నిన్ను బలిచేయదలిచినాడు. సీతాపహరణము అను కార్యము నెపముతో నిన్ను ఈ తప్పుత్రోవ పట్టించిన వాడెవరు? ఓ రాజా, హాయిగా నిద్రించుచున్న నీ మాడుపై ఈ విధముగా దెబ్బ కొట్టిన వాడెవడు? ఓ రావణ, శ్రీరాముడు ఒక మదపుటేనుగు వంటివాడు. పవిత్ర వంశమున జన్మించుటయే ఆ గజమునకు తొండము, తిరుగులేని పరాక్రమమే ఆ ఏనుగు మదము, బలమైన బాహువులే ఆ గజమునకు గల దంతములు. సహజముగా మదపుటేనుగు యొక్క మదగంధపు వాసన తగిలినంతనే తక్కిన గజములన్నయు భయముతో వణికి పారిపోవును. అట్లే శ్రీరాముడు నుండి మదపు ఏనుగును చూచుటకు ఎవ్వరునూ సాహసింపరు. కావున ఈ సమయమున ఆ వీరునితో నీవు కయ్యమునకు కాలు దువ్వుట మేలుగాదు. శ్రీరాముడు సింహం వంటివాడు. ఆ రాముడనడి సింహమునకు రణరంగమునందు అగ్రభాగమున స్థిరముగా నిలిచి ఉండుటయే జూలు వాలము. మృగములను వేటాడుటకు సిద్ధమైనప్పుడు సింహము తన జౌలును విదిల్చి వాలమును నడుము మీదకి తేల్చును. అట్లే రాముడు శత్రువులను హతమార్చుటకై సమరభూమి యందు సన్నద్ధుడై నిలిచి ఉండెను. ఈ నారసింహము యుద్ధకుశలురైన రాక్షసులనెడి మృగములను వధించును. ఈ నృసింహమునకు శరములే నఖములు, శస్త్రములే కోరలు. నిద్రించుచున్న సింహము జోలికి పోవుట ప్రమాదకరము. అట్లే పరద్రోహ చింత లేక ప్రశాంతంగా ఉన్న శ్రీరాముని కవ్వించుట తగదు. ఓ రాక్షసరాజా, శ్రీరాముడు చొరరాని ఘోర పాతాళ బిలము వంటివాడు. అతని చాపములే ఈ బిలద్వారమున గల మొసళ్ళు. బాణములను సంధించుట వదులుటలో చూపిడి వేగమే బురద, శరములే తరంగ పంక్తులు, భీకరమైన యుద్ధమే దుస్తరమైన ప్రవాహము. అట్టి రాముడనడి పాతాళ బిలమునందు ప్రవేశించుట యుక్తము కాదు. ఓ లంకాధీప, రాక్షస ప్రభు, అనుగ్రహింపము, దయచేసి శాంతింపము. తిన్నగా లంకకు వెళ్ళి నీవు నీ భార్యలతో కూడి సర్వదా సుఖింపము. శ్రీరాముడు తన భార్యతో కూడి వనములలో హాయిగా ఉండగలడు. మారీచుని పలుకులకు ఊరట చెంది ఆ రావణుడు లంకాపురమునకు చేరి తన భవనమున ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 31వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. ఈ రామాయణం నచ్చితే అందరూ లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.